మంగళగిరి మండలం బేతపూడి.
సరే అండి, ఇప్పుడు సాంబశివరావు గారు, ఇప్పుడు నిన్న జగన్ ప్రెస్ మీట్ పెట్టారు, విన్నారా మీరు ఏమైనా?
అన్నాం.
జగన్ గారు ఈనాడు పేపర్ అనేది టాయిలెట్ పేపర్కి ఎక్కువ, టిష్యూ పేపర్ తక్కువ అన్నారు. దానిపై మీ అభిప్రాయం ఏంటండి?
ఈనాడు పేపర్కి ఎన్ని సంవత్సరాలు అయింది పెట్టి, ఈయన ఎన్నాళ్ళు అయింది పెట్టి ఒకసారి ఆలోచించి మాట్లాడితే బాగుండిద్ది.
అంటే ఈనాడుకి సాక్షికి కంపారిజన్ తీస్తున్నారా మీరు?
అసలు ఎన్ని సంవత్సరాలు అయింది, పిల్లకి గుడ్డుకి ఎంత తేడా ఉందో అంత తేడా ఉంది.
అంత తేడా ఉందంటారు. నిజంగా అంత తీసి పారేసేలాగా ఉందా ఇప్పుడు ఈనాడు పత్రిక?
ఈనాడు ఎన్ని పేపర్లు వెళ్తున్నాయి ఇప్పుడు తెలిసిందిగా. ఆ రోజు నీ గవర్నమెంట్ ఉంది కాబట్టి సాక్షి పేపర్ వాడావు. ఈరోజు చదివే వాళ్ళు లేరు కాబట్టి నీకు పదకొండు సీట్లకి ప్రజలు గుణపాఠం చెప్పారు కాబట్టి అంతవరకు నువ్వు పరిమితం అయ్యావు.
ప్రజలు గుణపాఠం చెప్పలేదు, ఈవీఎంలే గుణపాఠం చెప్పా నాకు అని చెప్పి అంటున్నాడు ఆయన.
మరి ఆ రోజు నీకు నూట యాభై ఒకటి వచ్చిన రోజు ఆ రోజు ఈవీఎంలు పనిచేసినాయి బాగా నీకోసం. అది ప్రజల తీర్పు. ఇది ప్రజలను ఎన్నుకోబడిన ప్రజలకు ఎవరైనా సరే ఇది అవ్వాల్సిందే, అంతే.
ప్రజా తీర్పుకి ఎవరైనా అతీతులే అంటారు. సరే, ఇంకోటి ఏంటంటే ఇప్పుడు రేపు పొద్దున కూటమి ప్రభుత్వం అధికారంలో ఉందని చెప్పి ఈ రోజు మీరు ఇలా కక్ష సాధింపు చర్యలు చేస్తూ మమ్మల్ని మా వాళ్ళని ఇబ్బందులు పెడుతున్నారు. రేపు పొద్దున మీరు చేసిన ప్రతి తప్పుకి మీరు విత్తనం నాటితే ఈ రోజు రేపు పొద్దున అది చెట్టు అయిద్ది, చెట్టు అయితే మీరే దాన్ని అనుభవించాల్సి వచ్చింది అని చెప్పి ఆయన వార్నింగ్లు ఇస్తున్నారు. అంటే రేపు పొద్దున మా పార్టీ వస్తే నేను కంట్రోల్ చేయలేకపోవచ్చు మా కార్యకర్తలు అని చెప్పి ఇండైరెక్ట్గా వార్నింగ్ ఇస్తున్నాడు. దానిపై మీ అభిప్రాయం ఏంటి?
ఏమండి, తప్పు చేసిన వాళ్ళ జోలికి వెళ్తారు, కదవాళ్ళ జోలికి వెళ్తలేదుగా. నూట డెబ్బై ఐదు మంది వైసీపీ ఇన్ఛార్జీలు ఉన్నారు కదా, మరి వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేయట్లేదు? ఈ కొడాలి నానియో చిన్న చిన్న వాళ్ళని మరి పది పదిహేను మందిని ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు? వాళ్ళు తప్పులు చేశారు కాబట్టి వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారు. ఏంది, వాళ్ళు తప్పు చేయలేదు కాబట్టి కథ వాళ్ళని అరెస్ట్ చేయట్లేదుగా. అది ఒకసారి గమనించుకొని మాట్లాడితే బాగుండిద్ది.
ఇంకోటి, మొన్న అక్కడ నెల్లూరులో అనుకుంటా కొవ్వూరు ఎమ్మెల్యే లేరు ప్రశాంత్ రెడ్డి గారు, ఆమెకు సంబంధించి ఈయన ప్రసన్న కుమార్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే ఏమన్నారంటే కొన్ని అనుచితమైన వ్యాఖ్యలు చేశారు. అయితే నిన్న ప్రెస్ మీట్లో జగన్మోహన్ రెడ్డి గారు మా ఎమ్మెల్యే ఇంటిపై దాడి చేశారని చెప్పి అన్నారే కానీ మహిళా ప్రతినిధిని ఇలా తిట్టిన దాని గురించి అది ఎక్కడా ప్రస్తావించలేదు. దానిపై మీ అభిప్రాయం ఏంటి?
ఏమండి, మహిళలకి వైసీపీ గవర్నమెంట్లో విలువలు లేవు. వాళ్ళ ఇష్టానుసారంగా మాట్లాడారు, వాళ్ళ ఇష్టానుసారంగా మహిళల్ని హింసించారు, వాళ్ళ ఇష్టానుసారంగా మా నాయకురాలు భువనేశ్వరమ్మ అమ్మగారిని కూడా చాలా దారుణంగా మాట్లాడారు. మేము అదే ఖర్చు తీర్చుకోవాలనుకుంటే వైసీపీ కార్యకర్తలు తిరగలేరు. ఈరోజు గవర్నమెంట్ ఉన్నా కూడా మేము ప్రజాస్వామ్యంలో అందరూ హక్కులే అని చెప్పేసి మేము చాలా నిదానంగా ఉన్నారు. మా నాయకుడు మా అందరికి నేర్పింది అదే ఆయన.
మీరు ఆ మాట అంటున్నారు, ఓకే. కాదు, జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తున్నారంటే ఎక్కడుంది ప్రజాస్వామ్యము, ఏదో సినిమాలో డైలాగులు ఇద్దరు ఫ్లెక్సీలో వేసుకుంటే వాళ్ళని కూడా అరెస్ట్ చేస్తారా, అంత భయం ఏంటి అని చెప్పి అంటున్నాడు ఆయన.
ఏమండి, ఏంటంటే రప్ప రప్ప చీకట్లో చేసేయండి అని ఆయన అంటలేదా? మరి అదేం దానికి సమాధానం చెప్పమన్నాను జగన్మోహన్.
పేర్ని నాని గారు అన్న మాటలా?
పేర్ని నాన్నగారు ఏమన్నారు? రప్ప రప్ప చీకట్లో చేసేయంటారు అంటే అది ఏంది? ఒక నాయకుడు మాట్లాడాల్సిన మాట్లాడినా ప్రజల్లో తీర్పు ఇచ్చి గెలిపించాడుగా ఆయన, మంత్రి చేసిన సీనియర్ నాయకుడిగా అలా అనవచ్చా? అంటే తగాదని ఇంకా రాజేసి గొడవలు పెట్టేసి చుట్టియాలని చూస్తున్నారు వాళ్ళు, వైసీపీ వాళ్ళు.
అగ్గిపుల్ల రాజేస్తున్నారు అంటారు, అంతేనా?
అవును, అసలు బాగా ప్రజలను రెచ్చగొట్టేసి వాళ్ళ పార్టీ కార్యకర్తలు రోడ్డు మీదకి తెచ్చేసేద్దామని చూస్తున్నారు. మా గవర్నమెంట్కి ఏదో ఒక అపనింద వేయాలి ఏదో విధంగా.
ఇంకోటి అన్నారండి, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మహానటుడు అంట, దానిపై మీ అభిప్రాయం ఏంటి?
చంద్రబాబు నాయుడు మహానటుడు కాబట్టి నూట అరవై నాలుగు సీట్లు వచ్చింది. మహానటుడు కాబట్టే కదా వచ్చింది.
ఓకే.
అది ప్రజలు తీర్పు ఇచ్చారు, మహానాయకుడు అయ్యాడు కాబట్టి ఆయనకు అన్ని సీట్లు వచ్చినాయి.
అసలు జగన్ ఓడిపోవడానికి కారణం ఏందంటారు?
జగన్ ఓడిపోవటానికి కారణం ఏముంది? ఆఖరికి పిల్లలు తినే పిల్లలు తినే పప్పు చెక్క మీద కూడా నెంబర్ వేసుకున్నాడు. ఇది పిల్లలు తినే బొమ్మలు, తర్వాత రాళ్ళ మీద సిఆర్డిఏ రాళ్ళ మీద, రీసర్వే దాని మీద, పాస్బుక్ల మీద అసలు ఆయన చేసినవి చాలా చాలా ఉన్నాయి.
బొమ్మలు వేసుకున్నాడు అంటారు.
అది ఇవన్నీ కారణాలు.
ఇవన్నీ కారణాలు అంటారు.
అందుకే
మరి ఆ తప్పులు తెలుసుకున్నాడు ఆయన ఇప్పటికైనా?
తెలుసుకోలేదు కాబట్టేగా ఆయన అట్ట ప్రజలు విమర్శించి చేసుకుంటుంది.
తాడిపత్రి నియోజకవర్గంలో ఆయన పెద్ద కేతిరెడ్డి పెద్దారెడ్డి గారు ఉన్నారు, ఆయన మాజీ ఎమ్మెల్యే. అక్కడ ఆయన ఇంటికి వస్తా ఉంటే పోలీసులు గన్ను తీసి మరీ బెదిరిస్తున్నారు. ఇంకా ప్రజాస్వామ్యం ఆడుంది, పోలీసులు ఈ రోజు మొత్తం కూడా కూటమి ప్రభుత్వం తొత్తులా మారారని చెప్పి అంటున్నాడు ఆయన.
ఏమండి, అతను చేస్తే న్యాయం, యువతల వాళ్ళు చేస్తే తప్పులాగా ఉండకూడదు. అన్ని నియోజకవర్గాలు వేరు, తాడిపత్రి నియోజకవర్గం వేరు. అది ఒక గ్రామ వాళ్ళ పెద్దరికాలు వాళ్ళ విషయాలు ఉన్నాయి. కానీ ఆ రోజు నువ్వు ఇబ్బంది పెట్టావు కాబట్టి ఈరోజు ఆయన ఇబ్బంది పెడుతున్నాడు, అంత తప్ప ఆయన పార్టీగా ఇబ్బంది పెట్టింది ఏం లేదు.
ఇలా ఇబ్బందులు పెట్టుకుంటా పోతే ఏమిందంటారు, ఏం మెసేజ్ ఇస్తున్నారు మరి?
ప్రజల్లో ఇప్పుడు నువ్వు చేసిన దాని తప్పుకి వ్యతిరేకం. నువ్వు చేయబ నువ్వు చేయకుండా ఉంటే అలాంటివి జరగవు కదా. ముందు మనం తప్పు చేయకూడదు. మా నాయకుడు మరి అన్ని అవమానాలు పడినా కూడా ప్రజల్లోకి వచ్చాడు, ప్రజల్లో తీర్పు చేసుకొని గెలిచి అసెంబ్లీకి వెళ్ళాడు.
నేను ప్రజల్లోకి వస్తా ఉంటే నాకు ఇది చేస్తా ఉన్నారు, మొత్తం అడ్డంకులు సృష్టిస్తున్నారని చెప్పి అంటున్నాడు ఆయన.
అడ్డంకులు చుట్టిస్తే పాదయాత్ర చేసేవాడేనా?
ఇంకా అది గతంలో, ఇప్పుడు చెప్తున్నాను.
ఇప్పుడు కూడా అంతే కదా. మొన్న వెళ్ళావుగా మరి, మొన్న వెళ్ళి కారు కింద మనిషి చనిపోయినా కూడా దాన్ని ఏదేదో చేశారు.
అది మార్ఫింగ్ అంట,
అది జనాలు చచ్చిపోయినా కూడా ఏమండి, చచ్చిపోయిన మనిషి కనపడుతున్నాడుగా, వాళ్ళ భార్య పిల్లలు కూడా ఉన్నారుగా.
మార్ఫింగ్ అని వాళ్ళు అంటున్నారు. వాళ్ళ భార్య కూడా బయటకు వచ్చి చెప్పింది కదా, నాకు అనుమానాలు ఉన్నాయని చెప్పి అంది.
అది వాళ్ళు ఇలా చెప్పించారు అంతే.
చెప్పించారంటారు, డబ్బులు ఇచ్చి చెప్పించారా?
అది మనం చూడలేదుగా డబ్బులు ఇచ్చి చెప్పించారు అనేది, కానీ వాళ్ళు చెప్పించారు అంతే.
సరే, మొత్తంగా అయితే రాష్ట్రంలో రాజకీయ పరిస్థితులు అన్నీ కూడా ఇప్పుడు ఎలా ఉన్నాయంటారు?
రాష్ట్ర పరిస్థితులు అన్నీ బాగానే ఉన్నాయి. ఇప్పుడు సంవత్సరానికి మూడు సిలిండర్లు అది ఓకే చేశారు, వచ్చినాయి.
వచ్చినాయా మీకు మూడు సిలిండర్లు? ఎంత పడ్డాయండి డబ్బులు మీకు ఒక్కో సిలిండర్కి?
ఇది తొమ్మిది వందలు ఎనిమిది వందలు ఎనిమిది వందల నలభై రూపాయలు ఎంత.
తొమ్మిది వందలు పడ్డాయా? ఎనిమిది వందల నలభై అలా ఆ రేంజ్లో పడుతున్నాయి.